కర్ణాటక రాష్ట్రం బళ్ళారి నగరంలోని పూల మార్కెట్ వద్ద ఉన్న ప్రముఖ హేమ జ్యువెలరీ షాప్ యజమాని నరేష్ సోని ఇంట్లో పోలీసులు సోదా చేశారు. ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల నగదు, మూడు కిలోల బంగారం, నూట ముప్పై కిలోల వెండిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హవాలా దందా నడుపుతున్నట్లు వచ్చిన సమాచారంతో డీఎస్పీ చంద్రకాంత్ రెడ్డి, సిఐ సింధూర్ ఆధ్వర్యంలో ఈ సోదాలు జరిగాయని బళ్ళారి ఎస్పీ రంజిత్ కుమార్ భండారి ఆదివారం మీడియాకు వెల్లడించారు. వీటి విలువ మొత్తం ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు.
ಐದು ಕೋಟಿ ಅರವತ್ತು ಲಕ್ಷ ಕ್ಯಾಶು, ಮೂರು ಕೆ ಜಿ.
ಸರ್, ಕಟ್ ಮಾಡಬಾರ್ದು ಸರ್, ಪ್ಲೀಸ್. ಅವು ಬೀಳ್ತಾವೆ ಸರ್, ಇದು ಹಚ್ಚಿಲ್ಲ. ಸರ್, ಸ್ವಲ್ಪ
ಇನ್ನು ಕುಂದಿರ್ತಾರಣ್ಣ ಈಗ.
ಅಲ್ಲ, ಇದಕ್ಕೆ ಕುಂದಿರ್ತಾರೆ ಸರ್.
ಹೇಮನ M R sir, Hema ಜ್ಯುವೆಲರ್ಸಾ M R?
ಏನು ಏನು?
M R.
ಹಂಗೆ ಅದು ಸೈಡ್ ಇರೋದು ದೂರ ಕಷ್ಟ.
ಎಲ್ಲಿ ಬರುತ್ತದು?
ಅರವಿಂದ್, ಪ್ರಮುಖವಾಗಿ ಬಳ್ಳಾರಿಯ ಪೊಲೀಸ್ಪೇಟೆ ಪೊಲೀಸರು ಭರ್ಜರಿ ಕಾರ್ಯ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.